హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? తమ్నేల్ చూసారు కదా, మనం ఇండియాలోనే the longest ఎగ్జిబిషన్ని ఎక్స్ప్లోర్ చేయడానికి వెళ్తున్నాం. సో నుమాయిష్ మస్నువాత్ ఏ ముల్కీ అన్నమాట. సో అదంటే ఏంటి, అది ఎలా స్టార్ట్ అయింది, దాని పర్పస్ ఏంటి, దాని గురించి మీకు తెలియని విషయాలన్నీ చెప్పబోతున్నాను. అండ్ జాతరలో అంటే ఎగ్జిబిషన్లో మోస్ట్ హ్యాపెనింగ్స్ ఏంటి, అవన్నీ మీరు ఎంజాయ్ చేయబోతున్నారు. సో దానికంటే ముందు ఒక లైక్ కొట్టేసి మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసేసి ప్రశాంతంగా కూర్చోండి. జాతర వైబ్ మొత్తం మీకు చూపిస్తాను. Okay, let's get into video. చాలా అంటే చాలా జనాలు వచ్చారు. బైకులు పెట్టడానికి కూడా ప్లేస్ లేదు. సో ఈ పేవ్మెంట్ మీద పెట్టి వెళ్తున్నాం బైక్. ఇదిగో చూడండి ఎంత జనాలు వచ్చారు, అసలు ట్రాఫిక్ మొత్తం జామ్ అయిపోయింది అనమాట. చూడండి ఎన్ని వెహికల్స్ ఉన్నాయో. రోడ్ క్రాస్ అవడానికి ఇబ్బంది అయ్యి ఇంకో మెట్రో నుంచి వెళ్తున్నాం అన్నమాట. చూడండి ఎంతమంది ఉన్నారు. వీళ్ళంతా మెట్రోకి వెళ్ళే వాళ్ళు కాదు, ఎగ్జిబిషన్కి వెళ్ళే వాళ్ళు. చూడండి ఇది బోర్డు కూడా పెట్టేశారు.
ఓ సో చూడండి, ఇదే నుమాయిష్ మస్నువాత్ ఏ ముల్కీ, India's biggest exhibition. కళ్ళు తిరుగుతున్నాయి ఇది చూస్తే. నుమాయిష్ అంటే ఏంటో తెలుసా? ఎగ్జిబిషన్. మస్నువాత్ అంటే ప్రొడక్ట్స్, ఏ ముల్కీ అంటే local. So local products exhibition అన్నమాట ఇది నుమాయిష్ మస్నువాత్ ఏ ముల్కీ. చూడండి ఒకసారి, 26th day ఇది, జనవరి 1 స్టార్ట్ అవుతుంది. అండ్ బై the way మన కెమెరా మ్యాన్ ఎవరో తెలుసా? రెడ్డి, సతీష్ రెడ్డి. నేను యూట్యూబ్ ఛానల్ పెట్టడానికి రీజన్ అతనే, సతీష్ రెడ్డి. గ్రూప్ ప్రిపేర్ అయ్యి రిజల్ట్ రాకుండా ఉన్నప్పుడు యూట్యూబ్ ఛానల్ పెట్టరా అని చెప్పిండు. ఇది ఓన్లీ స్టార్టింగ్, లోపల ఇంకా చాలా పెద్దగా ఉంటదట. నేను కూడా ఫస్ట్ టైం ఇక్కడ రావడం.
సో ఇంతమందిలో నా వాయిస్ ఆడిబుల్ ఉందో లేదో తెలీదు. ఎంట్రీ టికెట్ 40 రూపీస్. ఇటు సైడ్ ఏమో ఫోన్ పే, యూపీఐ పేమెంట్స్, అటు సైడ్ ఏమో క్యాష్ అన్నమాట. సో క్యాష్ కౌంటర్, ఇది యూపీఐ పేమెంట్స్. చూడండి.
సో రెడీ టికెట్ తీసుకుంటున్నాడు. అప్పటిదాకా మనం సబ్స్క్రైబ్ చేపిద్దాం కొంతమందితో. Traveller channel traveller. Okay okay okay, చూపెట్టు చూపెట్టు అది. అది నేనే.
అది నేనే, అది నేనే.
ఓకే.
ముగ్గురు సబ్స్క్రైబర్స్ వచ్చారు ఇక్కడ. సబ్స్క్రైబ్ చేసుకోండి. Telugu time traveller. ఇక్కడ చూపెట్టాలిగా ఇది మా ఇద్దరు. ఓకే, నీళ్ళని కూడా వేసుకుంటుంది. సో దీన్ని 1938లో స్టార్ట్ చేశారు ఏప్రిల్లో. స్టార్ట్ చేయడానికి రీజన్ ఏంటంటే అప్పుడు హైదరాబాద్ స్టేట్ లో ఫైనాన్షియల్ స్టేటస్ తెలుసుకోవడానికి దీన్ని స్టార్ట్ చేశారు అనమాట. ఉందో లేదో తెలియదు. సో అప్పుడు ఫైనాన్షియల్ స్టేటస్ తెలుసుకోవడానికి ఒక సర్వే చేయాలి. సర్వే చేయాలంటే డబ్బులు కావాలి కదా. సో డబ్బులు ఎట్లా రావాలని మన ఉస్మానియా యూనివర్సిటీ స్టూడెంట్స్ సో 1938లో,
యో చూసుకోమల్లా.
సారీ, సో ఇక్కడ ఎవరెవరికి చాలా సబ్స్క్రైబ్ చేసుకోండి ఛానల్. సో మీకు ఎక్స్ప్లెయిన్ చేయడం ఇక్కడ చాలా క్రౌడెడ్ గా ఉంది. ఓకే ఓకే, బాగా ఏం కాదు. సో ఇట్లా ఎగ్జిబిషన్ పెడితే బాగుంటది అని ఎగ్జిబిషన్ స్టార్ట్ చేశారు. అది అక్కడ స్టార్ట్ చేశారు అనమాట, పబ్లిక్ గార్డెన్స్. సారీ, సో ఓకే, ఈ ఫైనాన్షియల్ స్టేటస్ తెలుసుకోవాలంటే డబ్బులు కావాలి. డబ్బులు ఎట్లా కావాలని సో ఇట్లా ఎగ్జిబిషన్ స్టార్ట్ చేశారు. కానీ ఇది పబ్లిక్ గార్డెన్స్ స్టార్ట్ చేశారు అనమాట. సో అప్పుడు ఒక 10 షాప్స్ ఉండేవి, 10 స్టాల్స్. సో అట్లా స్టార్ట్ చేసి మెల్లి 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 9 ఇయర్స్ లో అందరూ తెలిసింది. అక్కడ ప్లేస్ సరిపోలేదు కాబట్టి ఇక్కడ తీసుకొచ్చారు ఇప్పుడు ప్రజెంట్ ఉన్నదాన్ని. సో దీనికి 1947, 48లో గ్యాప్ వచ్చింది 2 సంవత్సరాలు. ఎందుకంటే అప్పుడు ఫ్రీడమ్ ఫైట్ ఒకటి, దాని తర్వాత 48లో ఇది మెర్జ్ అయింది కదా. సో దానికోసం 2 సంవత్సరాలు గ్యాప్ వచ్చింది అనమాట. గ్యాప్ వచ్చిన తర్వాత మళ్ళీ 49లో
గత్తర్ లేపినవు, చింపేసినావు పో.
రాజగోపాలాచారి దీన్ని మళ్ళీ స్టార్ట్ చేసిండు ఇక్కడ నాంపల్లి గ్రౌండ్స్ లో. సో అది ఎగ్జిబిషన్ సొసైటీ అనమాట చూడండి. సో ఇక్కడ స్టార్ట్ చేసిండు అనమాట. సో ఇది India's biggest exhibition, 45 days జరుగుతుంది అనమాట. ఇది జనవరి 1 నుంచి వెళ్ళి ఫిబ్రవరి 15 వరకు. సో ఇది 26th day అన్నమాట. ఇది అప్పుడు ఎందుకంటే లోకల్ ప్రొడక్ట్స్ ని ప్రమోట్ చేయడానికి దీన్ని స్టార్ట్ చేశారు ఉస్మానియా యూనివర్సిటీ స్టూడెంట్స్. సో ఇక్కడ అన్ని మన ఇండియాలో దొరికే లోకల్ ప్రొడక్ట్స్ మొత్తం ఉంటాయి. వాయిస్ వినిపిస్తలేదు, ఆడిబుల్ ఉందో లేదో. చూడండి ఎంత క్రౌడెడ్ గా ఉందో. ఫిబ్రవరి 15 క్లోజ్ అయిపోతా అన్నమాట. సో ఇది ఎగ్జిబిషన్ సొసైటీ, ఇది బిల్డింగ్, అది ఎగ్జిబిషన్ సొసైటీ బిల్డింగ్ ఇది చూడండి. అండ్ 2020-21లో కూడా గ్యాప్ వచ్చింది, ఎందుకంటే అప్పుడు పాండమిక్ సిచ్యువేషన్ కాబట్టి అప్పుడు కూడా గ్యాప్ వచ్చింది. సో ఒక 3 టైమ్స్ గ్యాప్ వచ్చింది ఇది. అప్పుడు ఒక 10 స్టాల్స్ స్టార్ట్ అయింది, ఇప్పుడు దాదాపు ఎన్ని స్టాల్స్ ఉంటాయి చూడండి ఒకసారి. ఫైనాన్షియల్ స్టేటస్ తెలుసుకోవడానికి స్టార్ట్ అయింది, ఇప్పుడు ఎంత మందికి వ్యాపించింది మొత్తం ఉంటాయి అన్నమాట.
ఈ సైడ్ లేడీస్ సంబంధించిన ఆభరణాలు.
చూడండి మన ఇండియాలో ఎక్కడెక్కడ దొరికేది అన్ని ఇక్కడ అవైలబుల్ ఉంటాయి అన్నట్టు. కాశ్మీర్ నుంచి ఉత్తరప్రదేశ్, మహారాష్ట్ర అన్ని చూడండి. నెక్లెస్లు
అంతే, వేసుకో వేసుకో. అస్సలు భయం లేదు.
ఇదిగో ఇది చిల్డ్రన్ సెక్షన్ అనమాట. మొత్తం పిల్లలు ఆడుకునే వస్తువులు ఉంటాయి ఇక్కడ. ఇదిగో ఇదేమో ఎవరైనా జాతరలో నడవలేని వాళ్ళు ఎవరైనా ఉంటే దాన్ని తీసుకుపోవడానికి వెహికల్ అన్నమాట. చాలా పెద్దది కదా జాతర. ఇదేమో పోలీస్ స్టాల్ అంట, పోలీస్ స్టేషన్ కాదు, పోలీస్ స్టాల్ ఇది.
అయోధ్య రామ మందిరం చూస్తారా? చూడండి. జై శ్రీరామ్. అయోధ్య టెంపుల్.
అదిగో అది ఆర్ట్ గ్యాలరీ అంట. అక్కడ అతను పాటలు పాడుతుండు. ఆ పాట వినిపిస్తే మీకు కాపీరైట్ వస్తుంది కాబట్టి నేను పెట్టిన పాటనే మీరు వినండి. కోహినూర్ కార్పెట్స్, అన్ని రకాల కార్పెట్స్ దొరుకుతాయి. మొత్తం మన ఇండియాలో ఏమి దొరుకుతాయో అవన్నీ దొరుకుతాయి. 10 రూపీస్ దగ్గర నుంచి 1 lakh rupees వరకు అన్నీ దొరుకుతాయి.
ఏదో తేడాగా ఉందేంటి?
అన్ని స్టేట్లది ఉంది, మన స్టేట్ కూడా ఉండాలిగా. సో అందుకే ఇదన్నమాట తెలంగాణ స్టోర్స్.
ఇది తేనె,
అది నూనె, ఇది తేనె.
ఇదంతా డ్రై ఫ్రూట్స్ ఉండే ప్లేస్ అన్నమాట. ఇది డ్రై ఫ్రూట్ సెక్షన్ ఇదంతా.
అయినా ఇందులో భయపడటానికి ఏముందమ్మా, వెరీ సింపుల్. అలా వెళ్ళి ఇలా తిరిగి ఆ లెఫ్ట్ లో టప్పన, అస్సలు భయం లేదు.
Gold ATM
9010343434.
727, అది ఫ్లక్చుయేట్ అవుతుంది రేటు.
నువ్వు అమ్ముకునేట్టున్నారా?
సరైన వాళ్ళు.
ఈడోరా ఏందని ఫోటో దాదా.
ఈ ఎగ్జిబిషన్ మొత్తంలో అగో మగవాళ్ళ డ్రెస్సులు ఇక్కడ ఒక కారనే ఉన్నాయి, మొత్తం ఆడవాళ్ళే. ఇదంతా చాట్ సెక్షన్ మొత్తం. అవును, హిందీలో చాట్ అంటే ఏంటి? కమెంట్ చేయండి.
ఓయ్, చేస్తున్నావేంది?
మా నాన్నగారు మగాళ్ళతోటి మాట్లాడొద్దని చెప్పారు.
చల్ చల్ గుర్రం చలాకి గుర్రం.
అది తీసుకుందాం, తిందాం.
షెల్ బ్రేక్ చేసి తినాలి.
Which is Thailand product sir, newly launched in India. 25 days అయింది.
థాయిలాండ్ ప్రోడక్ట్ అంటే ఇది. బాగుంది.
మీ మెడ చాలా బాగుంది.
ఏంటి లైన్ వేస్తున్నారా?
అదే చేతనైతే ఈ తిప్పలు దేనికండి?
థాయిలాండ్ ప్రోడక్ట్ ఇది బాగుంది. బాదం ఏదో ఫ్లేవర్ వస్తుంది, వాల్నట్ ఫ్లేవర్ వస్తుంది.
ఇదిగో ఇక్కడ ఫ్రీగా మెహందీ డిజైన్ ఇస్తారు అంట. ఎప్పుడైనా వచ్చినప్పుడు ట్రై చేయండి. మీకు ఇందాక నేను చెప్పినగా అన్ని స్టేట్ల నుంచి వెళ్ళి రకరకాల వస్తాయన్నమాట ఇక్కడికి. ప్రతి స్టేట్ నుంచి ఉంటాయి. అక్కడ ఫేమస్ ఏంటో అవి ఇక్కడ పెట్టేస్తారు. ఇక్కడికి వస్తే మీరు అన్ని స్టేట్స్ తిరిగినట్టే, అంటే ప్రోడక్ట్స్ విషయంలో అన్నమాట.
ఒక్క గుద్దుకి అరగుద్దు వేస్ట్ అవుతురా. చేతిలో వెపన్ లేదు కాబట్టి బతికిపోయావు.
ఆ అక్వేరియంకి వెళ్ళాలంటే పర్ హెడ్ 100 రూపీస్ అంట. ఇదిగో ఇది లాసా లాంసా టీ కోసం ప్రమోషన్కి లక్కీ డ్రా అంట. ఫిబ్రవరి 15కి తీస్తారంట లక్కీ డ్రా. చూడండి గిఫ్ట్స్ ఇట్లుంటాయి. ఇదిగో ఇది స్ప్రౌట్స్ కోకోనట్స్ అంట, అంటే కొబ్బరి పువ్వు మొలకలు ఇల్లు ఉంటాయి కదా, హెల్త్కి చాలా మంచిది, ట్రై చేయండి ఒకసారి.
30 అట.
వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని మాత్రం సబ్స్క్రైబ్ చేసుకోండి.